AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా ప్రీతమ నాయకులు మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారికి, అలాగే మా నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ మా సోదరి యనమల దివ్య గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తుని నియోజకవర్గ రైతు సోదరులకు, అలాగే ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరూ ఈ సంక్రాంతిని ఆటపాటలతో, బంధుమిత్రులతో సుఖ సంతోషంగా చేసుకోవాలని కోరుకుంటూ ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్గా తెలియజేసుకుంటున్నాను.